ఓకే, ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా దేవుడు చూసుకుంటాడు అని లేదు, నువ్వు చూసుకోవాలా. Okay, when somebody harms you, you should be very careful not to harm him and rather you have to do good to him. ఎవడును కీడుకు ప్రతి కీడు చేయకుండా దేవుడు చూసుకోడు, నువ్వు చూసుకోవాలా. అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా, చూడు, ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా దేవుడు చూడడు, నువ్వు చూసుకోవాలా. Somebody harms you, don't repay with evil. You should strive to do good to him. అద that doesn't mean పోయి వాళ్ళని అత్తుకొని బ్రతుకుమని కాదు, చూచుకొనుడి. అప్పుడు మీరు దేవుని ప్రకారం పనిచేసారు, God is gonna bless you. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులు అందరి ఎడల ఎల్లప్పుడూ, క్రిస్టియన్స్ ఎడల మనుషుల ఎడలన. సో మీరు ఒకని ఎడల ఒకడు మనుషుల అందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనవలెను. So always follow which is good for all men. All men, all men. In that all men you're made. The vegetable vendors, you go for any shopping, your peon in your office, your neighborhood, the people who look, stay in your, look, in your apartment, everybody. It's very difficult, but it's possible. sixteenth verse. అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుందని చెప్పలే. సంతోషం ఉండాలా? సంతోషం దేవుడు అడగొద్దు. నన్ను సంతోషంగా పరచని అబద్ధం ఆడుతున్నావు నువ్వు. You are kidding with జా god. ఎందుకంటే నువ్వు తిరిగి జన్మించినప్పుడు చాలామంది తప్పు ఇంటర్ప్రిట్ చేసినారు. పరిశుద్ధాత్మ ఫలం కాదు, పరిశుద్ధాత్మ ఫలం కాదు. పరిశుద్ధాత్మ నీ లోపలికి వచ్చినప్పుడు నీ న్యూ క్రియేటెడ్. పెద్ద పెద్ద పుస్తకాలు రాశాను, పరిశుద్ధాత్మ ఫలము, పరిశుద్ధాత్మ యొక్క వరాలు. నో నో, పరిశుద్ధాత్మ యొక్క వరాలని పరిశుద్ధాత్మ ఫలం కాదు, పరిశుద్ధాత్మ ఫలం కాదు. నీ లోపల పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు అతని ఒక నేచర్ ఫలం నీ ఆత్మకు వచ్చింది. దాని తిరిగి జన్మించిన మానవుని యొక్క ఆత్మలో పరిశుద్ధాత్మ ఫలం ఉంటుంది. What do I mean? ఎప్పుడైతే నేను రక్షించబడనో, తండ్రి యేసుక్రీస్తు నామంలో నేను పాపిని, నన్ను క్షమించు, యేసునామముతో ప్రభును ఒప్పుకుంటాను మరుక్షణము నీ లోపలికి పరిశుద్ధాత్మ నేచర్, ఎందుకంటే పరిశుద్ధాత్ముడు వచ్చేసినాడు. పరిశుద్ధాత్మనికి సంతోషం ఉంది, పరిశుద్ధాత్మకి పేషెన్స్ ఉంది, పరిశుద్ధాత్ముడికి ఆనందం ఉంది, అతనికి దీర్ఘశాంతం ఉంది. అవన్నీ నేచర్ నీకు వస్తుంది. So rather than saying that the fruit of the Holy Spirit, we should say the fruit of the new created human spirit. తిరిగి జన్మించిన మానవుని ఆత్మ లోపలికి దేవుని నేచర్ వచ్చింది. సో సంతోషం కోసం ప్రేయర్ చేయొద్దు, కోపం పోవాలని నువ్వు ప్రేయర్ చేయొద్దు, ఓపిక ఉండాలని ప్రేయర్ చేయొద్దు.
నీకు ఓపిక ఉంది కనుక ఓపిక ఉండి ప్రయత్నించు, లోపలికి ఆటోమేటిక్ ఫామ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీకు వెహికల్లో పెట్రోల్ ఉంది, నువ్వు ఎక్కడికి పోవాలా, ప్రేయర్ చేస్తావా ఆన్ చేస్తావా? నువ్వు పెట్రోల్ కావాలని ప్రేయర్ చేస్తే ఎంత మూర్ఖత్వమో. నేను ప్రభా నేను అందుకోసమే సంతోషంగా ఉంటుందని చెప్పలేవు, నువ్వు ఉండాలా. దేవుడు ఏది కూడా నువ్వు చేయలేనిది చెప్పలే. నువ్వు సంతోషము ఉండు అంటే, ఉండు అంటే మీనింగ్ ఇలా సంతోషం అంటే తత్వం ఉంది. హ్యాపీనెస్ వేరు, సంతోషం వేరు. హ్యాపీనెస్ని ఆనందం అంటారు, సంతోషం ఇంగ్లీష్లో ఏమంటారు? జాయ్. అందుకే the joy of the Lord in the human spirit is the my strength. చెప్తున్నదా దేవుడు రాక నేనైతే మంచి తిని పండుకుంటా, మంచి చదువుకుంటా, ప్రార్థన చేసుకుంటా, ఎవడి మీద ఏం లేదు. దేవుడు తొందరగా వస్తున్నాడు. నీకు తెలుసా, pastor chris చెప్పింది ఒక మాట, ఎవరిపైన గ్రడ్జెస్ ఉండొద్దు. అత్త మామ కోడలు వాళ్ళు వీళ్ళు పక్కన ఎవరిపైన అది అలా బిజినెస్. నువ్వు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే నీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇదే. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మిరకల్స్ని స్పిరిట్. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుందని చెప్పలేవు, ఉండు, ఎందుకంటే లోపల తత్వం ఉంది. సెవెంటీన్త్ వర్స్, అది ఎట్లుండాలో other day subject, one other day. ఎడతెగక ప్రార్థన చేయి. సీస్ వితౌట్ ప్రేయింగ్ అంటే అన్నీ వదిలిపెట్టమని కాదు. ప్రతిసారి నువ్వు పాట పాడుతుంటావో, లేకపోతే ధ్యానిస్తుంటావో, భాషలు మాట్లాడుతుంటావో, ప్రార్థిస్తుంటావో, లేకపోతే వాక్యం చెప్తుంటావో, that's a thing ప్రేయర్లో. Eighteenth verse, this my subject. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. మనకు అన్నీ అర్థం కాదు. మనకు అర్థం కానప్పుడు మనము చేయవలసింది తెలుసా? We have to go to the scripture and start to thank God. ఎందుకు నేను చూపిస్తాను, మనం ముట్టి థ్యాంకింగ్ god అనుకొని మనకు తెలుసు. నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తే ఏం జరుగుతుంది? ఒక స్పిరిచువల్ ఫోర్స్ అది కృత కృతజ్ఞత. కానీ చాలామందికి మనకు నేర్పించాలి ఎట్లా కృతజ్ఞతలు చెల్లించాలా. మనకి ఎట్లా నేర్పించాలంటే స్తోత్రం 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 స్తుతి స్తుతి అట్లా కాదు. బైబుల్ ఎట్లా టీచ్ చేస్తుందో I'm going to tell you. Okay, go to Hosea chapter number fourteen. ఎన్ని యుద్ధాలు గెలవచ్చు తెలుసా? నీ ఊహకందని యుద్ధాలు గెలవచ్చు. ఊహకందని యుద్ధ నీకు ఊహకందని యుద్ధాలు గెలవచ్చు. అందుకే యేసు ప్రభు ఇట్లా తీసుకుండు, ఐదు రొట్టెలు తీసుకొని తండ్రి నీకు వందనాలు అని బ్రోకెట్, అది మల్టిప్లై అయింది.
హోషేయ పద్నాలుగు రెండు. దేవునికి పాత నిబంధన కాలంలో ఇష్టమైంది ఏంటంటే బలియాగము. యాగం అంటే సాక్రిఫైస్. ఆ రోజులు దహన బలి ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఒక గ్రెయిన్ ఆఫరింగ్ ఇచ్చేవాళ్ళు, పీస్ ఆఫరింగ్ అన్నీ ఉండేటివి. Hosea chapter number fourteen and verse two. Okay, దేవుని ఇంటికి వచ్చేటప్పుడు మీరు వెహికల్ మీద వస్తారు అనుకో, లేట్ అయింది టెన్ మినిట్స్, పాస్టర్ ఏమంటారు అనొద్దు. పాస్టర్ ఏమన్నాడు, పాస్టర్ ఏమి ఇది కాదు, నువ్వు చెప్పాల్సి Lord I'm sorry, I'm ten minutes late, I'm sorry. నిజంగా నువ్వు ఆఫీస్కి టూ మినిట్స్ లేట్ పోతుంటే ఆడేం చేసి అంటావా, పోయేటప్పుడు నేను you will be prepared with words, the moment good morning sir I'm sorry చెప్తావా లేదా బాస్కి? చర్చ్కి బాస్ ఎవరు తెలుసా? పాస్టర్ కాదు, దేవుడు యేసుక్రీస్తు ప్రభు. సో ఇవన్నీ నువ్వు నేర్చుకోవాలా. నేనైతే ఎట్లా నేర్చుకుంటున్నాను, నాకు కొత్త మొత్తం రాదు, నేను నేర్చుకుంటాను నేర్చుకుంటాను కనుక I'll be promoted to the next level. If you wanted to be promoted you should learn. So when you're going to church ten minutes late, two minutes, you should say I'm sorry God. I will, and when you say sorry, God empowers you to make it on time. ఎంత పెద్ద సిచ్యువేషన్ కలిగి I'm sorry God, and when you say I'm sorry, God empowers you. అందుకే ఎప్పుడైతే దేవుడు ఆమెను క్షమించిండో, నాన్న ఎక్కడ వాళ్ళు నిన్ను నిందించేవారంటే, అయ్యా వాళ్ళు వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయినారా పక్కన రాను అని ఒక చెంప మీద కొట్టలే. ఎవరికి బుద్ధి చెప్పొద్దు, గుర్తుపెట్టుకోండి క్రిస్టియన్ లైఫ్లో వాళ్ళకి నాలాగా బ్రతకని చెప్పొద్దు ఎవరికి, వాళ్ళకి దేవుని మాటలు చెప్పాలా. నెవర్ సే నాలాగా బ్రతుకు, ఎట్లా బ్రతుకు అటు చెప్పొద్దు, దేవుని మాటలు చెప్పాలా. ఏం చెప్పినాడు యేసుప్రభు అన్నాడు, పక్కన తీసుకుపోయి ఆమె చెంప మీద కొట్టలే అన్నాడు, నేనే అసలు ఖండించాలా నిన్ను, నా ఒక్కడికి అధికారం భూమి మీద, నేనే ఖండించట్లేదు, కానీ ఒక పని చేయి, వెళ్ళిపోయి ఇంకెప్పుడు తప్పు చేయకు. ఒకవేళ ఆమెకు చెంప మీద దెబ్బ కొట్టి మంచిగా బ్రతకొచ్చు కదా, నువ్వు దొరికి పని చంపేసేటోళ్ళు లేకపోతే పో అని చెప్తే ఆమె తప్పు మళ్ళీ చేసేది. When you forgive somebody, you empower them not to do any more sin. He said, where are the people who are accusing you? She said, my Lord, they have gone. Okay. He said, gone? Be careful అని చెప్పలే. Go and sin no more. I will not condemn you. నిజంగా చెప్పు, ఆ మిషన్ కండెమ్ చేయాలా చేయొద్దా? చేయాలా. కానీ చేసిండా? I see preachers on the platform, వాళ్ళు సిగ్గు లేదు, చెప్పుతో కొడతా బైబిల్ చదవకపోతే. అట్లా చెప్పొద్దు, చెప్పొద్దు ఎవరికి అట్లా. బుద్ధి చెప్పడం అంటే తెలుసా? బుద్ధి అంటే తెలుసా? విజ్డమ్ అని స్క్రిప్చర్స్ చెప్పాలా.
నువ్వు చదువుకుతే నాశనం అవుతావు చెప్పొద్దు. నీ మాటలు కృపగలవై ఉప్పు వేసిన సారం వంటివై ఉండాలా. Let your words speak be full of grace, seasoned with salt. Never tell you are the role model. It's Jesus Christ. అందుకోసం నేను ఎవరు పెద్ద చిన్న నాకేం లేదు, అందరూ దేవుని స్వరూపంలో సృష్టించబడ్డ వాళ్ళు. We respect everybody, we respect everybody. నీకు తెలుసా, దేవునికి ఏదైనా తింటే దేవుడు యేసుప్రభుకి ఏం జరగదు, నీకు కూడా జరగదు. ఎందుకంటే ఆయన నువ్వు ఒకటేలా సృష్టించబడ్డావు. When you eat something you should come to that level. చలి ఇదవుతుంది, you you stop that vocabulary. చలి పుడుతుంది, స్వెటర్ వేసుకో. ఓకే, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు. When you come to the house of God, ఏం సిద్ధపరచుకొని రావాలి? ఎందుకంటే ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్ అది ఓల్డ్ టెస్ట్మెంట్లో అప్పుడు ఉండి అతను ముందు చూసినాడు. మనము ఆ డబ్బా టీవీస్, డైనోరా టీవీస్ అవి చూసిన అందులో చూసినప్పుడు ఉట్టి చూసి ఆనందిస్తున్నాం. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఆ డబ్బా టీవీలు చూసుకుంటూ వాళ్ళు ముందు రా రాబో దినంలో ప్లాస్మా టీవీ ఎట్లా కూడా చూసిర్రు. వాళ్ళు చూసిరు కనుక ఇప్పుడు మనం అవి వాడుతున్నాం. సో ప్రాఫెట్ హోసెయా ఆ రోజుల్లో దేవునికి బలులు అర్పిస్తున్నాడు, ఇజ్రాయెల్ అర్పిస్తున్నాడు. ఆయన అర్పించుకుంటూ రాబో దినములో దేవునికి ఏమి ఇష్టము? ఈ రోజులేమో గొర్రె రక్తము, పశువుల రక్తము వధ చేయాల, అది దేవునికి ఇంపైనటువంటిది. అది ఇచ్చుకుంటూ ఆయన ముందు చూస్తున్నాడు. He saw what would be the sacrifice which pleases God in days to come చూసుకుంటూ అది రాసిండు. ఆ రోజుల్లో ఆయన మాటల కన్నా ముఖ్యంగా దేవునికి పశువులను ఎడ్లను ఇచ్చుకుంటూ రాబో దినంలో దేవునికి ఏం కావాలా? ఇది కాదు. చూడు, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. ఏం సిద్ధపరచుకొని? మీకు తెలుసా, చిన్నపిల్లలు స్కూల్ పోగానే ఇంటికి పోగానే మా డాడీకి చెప్తా మా డాడీకి చెప్తా అంటారు. అవి నోటీస్ పీపుల్, చిన్నపిల్లలు మా డాడీకి పోతా మా డాడీకి చెప్తా ఇట్లా చేసినా చేయట్లేదు. So they come prepared home when they come and meet the dad. Likewise God also expects you and me. తండ్రి నీకు వందనాలు, నేను నా కుటుంబం ఎలా కాపాడబడ్డం, నీకు వందనాలు ప్రభా, జీవిస్తున్నాం ప్రభా, నా కొడుకుని బట్టి నా భర్తను బట్టి వందనాలు. You have to thank him. Come prepare with words the house of God, house of God. So మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినది ఏమనగా. ఆ కాంటెక్స్ట్ అయిపోయింది, మా పాపములన్నిటిని పరిహరింపు అయిపోయింది. ఏమనగా ఎడ్లకు బదులుగా నీవు నీకు మా పెదలను అర్పించుచున్నాము. ఎడ్లకు బదులుగా, ఎడ్లకు ఆ రోజుల్లో ఎడ్లు గొర్రెలు పశు పశువులు బదులుగా పెదవులు, పెదవులకు ఏమొస్తుందంటే మాటలు.
ఆ మాటల second you to prepare and come. ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీప అంగీకరింపదగినవి మాకున్నవి. ఎవ్వరు చెప్పలేరు దేవునికి నేను అర్పణ ఇవ్వలేనని. More than your money, it's your lips. When you come to the house of God, thank you Lord, I'm blessed today. Thank you for my mother. Thank you for my sister. Thank you for my husband. Thank you for my children. Thank you for the education. Thank you for the provision. Thank you for the protection. Thank you for your guidance. Thank you for your concern, Lord. Thank you God. తల్లి ఆదరించు, మమ్మల్ని ఆదరిస్తున్నావు, తన ఎత్తుకు నడుస్తున్నావు, నీకు వందనాలు. మా మార్గంలో మా కాపుదల నీకు వందనాలు. You to come prepare words of God. అది కానీ దేవుని స్తుతి అంటే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎవరైనా మీ ఇంటికి అంకుల్ వచ్చారు అనుకో, అంకుల్ విజయ్ అంటే wish uncle, wish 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 అంటారా? Good morning uncle, thank you uncle, I thank you that day when I came to your house, నాకు అది ఇచ్చినావు నీకు one thank you uncle, thank you uncle, you gave me a watch on that day, thank you uncle. అది బాగుంటుంది. అలాగే wish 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 అలాగే మీ కొడుకుకి ఏమైంది చూపి అంటారు. Same thing with spiritual. మాటలు సిద్ధపరచుకొని a very profound scripture. I learn this from the scriptures. Christianity failed to address this. Hebrews chapter number thirteen and verse fifteen. ఇది మిలియన్ డాలర్. నీ జీవితంలో ఎంత పెద్ద సమస్య కానీ ఓవర్కమ్ కానికే మిలియన్ డాలర్ ఇది. By him therefore let us offer the sacrifice of praise to God continually. That is the fruit of our lips, giving thanks to his name. Let us put it in Telugu. ఇది మీరు బట్టి పట్టాల. కాబట్టి ఆయన అంటే దేవుడు కాదు, యేసు. యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి, నేను చేస్తాను మీకోసమని చెప్పట్లే, ఓకే రైటర్. కాబట్టి మనము మనమందరము ఆయన ద్వారా దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేదము. స్తుతి యాగము, బలి యాగము. యాగం అంటేనేమో సాక్రిఫైస్, సాక్రిఫైస్. సో స్తుతి యాగము, స్తుతి దేంతో చేస్తాం? నోటితోని. స్తుతి యాగము చేద్దాం. ఇక్కడ వరకు తెలుసు మనకు. ఎట్లా చేయాలా అది కూడా ఎక్స్ప్లెనేషన్ ఆథర్. కానీ దాన్ని పక్కన కొట్టేస్తాం. ఆ స్తుతిస్తాం, స్తుతం స్తోత్రం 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 స్తుతి స్తుతి. అది కాదు. The author explained it what is to be praising God. స్తుతి యాగము చేదము అనగా అనగా తర్వాత అనగా స్తోత్రం స్తోత్రం స్తుతి అని ఉందా? ఉందా లేదా? ఉన్నదా లేదా? లేదు. ఏమనుంది? అనగా ఆయన నామమును, నామము యేసు నామమును ఒప్పుకొనుచు. ఇంగ్లీష్లో గివింగ్ thanks, అది అది లెసర్ కన్స్ట్రక్షన్, అది అంటే రిచ్ లాంగ్వేజ్ కాదు, గివింగ్ thanks కాదు, కరెక్ట్ మీనింగ్ ఒప్పుకొనుచు. అనగా ఆయన నామమును, యేసు నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పించాలా. ప్లీజ్ ఇది ప్రాక్టీస్ చేయాలా. ఎట్లంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన నామము, ఎవరి నామము? యేసు నామమును ఒప్పుకొనొచ్చు జీవఫలము ఒప్పుకొని అంటే ఒమోలోజియా. నేను చాలాసార్లు చెప్పిన ఏ ఫర్ యాపిల్ అనేది కన్ఫెషన్ కాదు, B for bat confession. Confession అంటే చెప్పింది చెప్పడం కాదు, కన్ఫెషన్ అంటే దేవుడు చెప్పింది మనం చెప్పడం. చాలామందికి అర్థం కాదు. ఫర్ ఏ ఫర్ యాపిల్ అది కన్ఫెషన్ కాదు. అనారోగ్యం అంటే అనారోగ్యం కన్ఫెషన్ కాదు. మరి చెప్పినావు కదా అనారోగ్యం అంటే అనారోగ్యం ఉందని. సమస్య అంటే సమస్యను చెప్తే కన్ఫెషన్ కాదు. కన్ఫెషన్ అంటే దేవుడు చెప్పినది మనం చెప్పడం. ఫర్ ఎగ్జాంపుల్, మార్గంలో కష్టం ఉంది కానీ నా మార్గంలో జీవమే కలదు, అది నేను చెప్పినా దేవుడు చెప్పినాడా? కన్ఫెషన్ అంటే చెప్పింది చెప్పడం కాదు, కన్ఫెషన్ దేవుడు చెప్పింది మనం చెప్పడమే కన్ఫెషన్. That's the meaning. అందుకే చాలామంది కన్ఫెషన్ అంటే నేను దీవించా దీవించబడ్డ నేను success success in Jesus name I'm a successful man, in Jesus name I'm victorious, in Jesus name I live a long life, in Jesus name I walk in divine, in Jesus name. So దేవుడు చెప్పిండా నేను ఎక్కువ కాలం బ్రతుకుతాని చెప్పినాడు. దేవుడు చెప్పింది నేను చెప్పడం ఇది. Confession is not saying, confessing in consent in line with what God already said. ఇప్పుడు తెలుసా మీకు, వెనకాల వెహికల్స్ వెనకాల, కార్స్ వెనకాల, ఆటోస్ వెనకాల యేసుక్రీస్తు కొందరికి ప్రభు అందరికీ ప్రభు అని ఉంటుంది. అది తెలుసా? క్రిస్టియన్స్ ఒక స్లోగన్ కాదు, అది యూనివర్సల్. యేసుక్రీస్తు అందరికి ప్రభు నేను చెప్పలే, యేసుక్రీస్తు అందరి ప్రభుని యేసు ప్రభు చెప్పలే, యేసుక్రీస్తు అందరి ప్రభుని పాస్ చెప్పలే, యేసుక్రీస్తు అందరికి ప్రభుని దేవుడు చెప్పినాడు. భూమి మీద ఉన్న ప్రతి మానవునికి ఆయన ప్రభువు, చెట్లకి పుట్లకి సమస్తంకి ఆయన ప్రభు. అంటే అధికారం ఉన్నవాడు. ఎప్పుడైతే యేసు నా ప్రభు అంటావో నువ్వు వెళ్తున్నప్పుడు దురాత్మ శక్తులు నిన్ను పట్టుకోలేవు. దాని బదులు తను నన్ను కాపాడు, నాకు భయం వేస్తుంది, that's confession కాదు. కన్ఫెషన్ నాకు భయం వేస్తే భయం వేస్తే చెప్పడం కన్ఫెషన్ కాదు. భయం వేస్తున్నప్పుడు దేవుడు నాకు పిరికి ఆత్మను కాదు, ప్రేమను శక్తిని ఇంద్ర యేసు నామంలో నాలో ధైర్యం ఉంది, పిరికి ఆత్మ లేదు అని చెప్పినప్పుడు అది కన్ఫెషన్. ఏమంటుంది? ఆయన నామమునకు ఒప్పు ఒప్పుకొనొచ్చు జీవఫలము అర్పించాలా, దేవునికి ఈ ఫలం అర్పించాలా. ఎట్లా అర్పించాలంటే స్తుతి అంటే కరెక్ట్ అని చూపిస్తాను. I'm blessed. I declare I'm blessed in the name of Jesus. Glory be to God. I am the light of the world. I declare that I am the light of this world in the name of Jesus. I declare I am the salt of this earth in the name of Jesus. This is praise.
నేను చెప్పండి, లోకమునకు వెలుగును అని యేసునామములో నేను యోచన చేయుచున్నాను. ఆలోచన అంటేనేమో మనసులో ఉండి ఆలోచించడము, యోచన అంటే ఆలోచించింది చెప్పడం, డిక్లేర్. నేను లోకమునకు వెలుగునై ఉన్నాను, యేసునామములో యోచన చేయుచున్న దేవునికి స్తోత్రం. నేను మరణించను, జీవించి ప్రభు కార్యములు ప్రకటించదను అని యేసునామములో యోచన చేయుచున్న దేవునికి స్తోత్రం. నా మార్గములో జీవమే కలదు, మరణము లేదని యేసునామములో యోచన చేయుచున్న దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ ప్రతి విషయంలో నేను అత్యధిక విజయంలో నడుచుచున్నాను, యేసునామములో యోచన చేయుచున్న దేవునికి స్తోత్రం. ఈ లోకంలో నా మార్గములో జీవమే కలదు, నా మార్గములో వెలుగే కలదు. నేను లోకమునకు వెలుగని యేసునామములో యోచన చేయుచున్నాను. నేను దైవికమైన ఆరోగ్యములో నడుచుదని యేసునామములో యోచన చేయుచున్న దేవునికి స్తోత్రం. ఇది దేవునికి సాక్రిఫైస్. ఇది నువ్వు చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? నేను చెప్తాను మీకు, నేను అది జరుగుతుందో లేదో. నిన్నటి రోజున నేను ఇంట్లో కూర్చున్నాను, వేమూరు నుంచి వచ్చి ఒక పిల్లోడిది నేను కాలేజ్ ఫీజు కట్టాలా, okay, maybe Sumanth, okay Sumanth ఆ ఫీజు ఎప్పుడు కట్టాలో తెలుసా? ఆయన రేపు రే నిన్నటి రోజున టెన్ ఓ క్లాక్ కట్టాలా, టెన్ ఓ క్లాక్ కట్టాలా. ఆయన కాలేజీ వెళ్ళిపోయినాడు, అరేంజ్ కాలేదు. నేను కూర్చొని ఇది మెడిటేషన్ చేస్తున్నాను. ఒక ఆమె సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ నుంచి నాకు కొన్నేళ్ళ కింద పరిచయం, ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. మేమే ఊరికి పోయి వచ్చినాం, ఈ మీద ఏందని చెప్పి ఫోన్ ఎత్తిన. చెప్పాక అంటే నేను మీ ఇంటికి రావాలన్నది. నేను మా ఇంటికి ఎందుకు వస్తావు అనుకున్నా. ఇప్పుడు మా ఇంట్లో మా బావమరిది వచ్చినాడు, వాళ్ళ కూతురికి బాగాలేదు, నేను రాత్రే తిరిగి వచ్చాను, నిద్రపోవాలి నేను అనుకుంటున్నాను. సరే రా అనేసి చెప్పిన. ఆమె వెతుక్కుంటూ మళ్ళీ వన్ అవర్లో వెళ్ళిపోవాలి అని అన్నది. అని వచ్చి ఇంట్లో వచ్చి కూర్చొని ఏడుస్తుంది. చెప్పక ఏమైంది అంటే, నేను మా కూతురిని తీసుకొస్తాను ఫ్రాన్సిస్కి, చిన్న పాప, అక్కడే ఉండి సాయంకాలం ప్రేయర్ చేసుకుని మీ అందరి కోసం ప్రేయర్ చేస్తాను, నన్ను జర్నీ అంటే చేస్తాను, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. చూస్తుంటే నాకు ప్రేరేపణ వచ్చింది, ఇది రావాలని. సరే కానీ ప్రార్థన చేయండి. చేసినాక పోతూ నాకు అమౌంట్ గూగుల్ పే చేసింది. That boy needs ten thousand rupees and she sent ten thousand rupees to me.
Did what I do? I was not crying. I was యెహోవా వన్ థర్టీ సిక్స్ సామ్ని ధ్యానిస్తున్నాను. నేను నీకు సూపర్ న్యాచురల్ ట్రావెల్ చూపిస్తాను. దేవుణ్ణి ఎట్లా మహిమపరచం తెలుసా? అఫ్ కోర్స్ మంచి బట్టలు వేసుకోవాలా, అందరితో ప్రేమ ఉండాలా. Can you go to ఎట్లా మహిమ మహిమపరచమంటే నువ్వు గ్రేట్ ఎట్లా అంటాం తెలుసా? కీర్తనలు యాభై యాభై అధ్యాయం. Ten minutes I close. I want people to praise, worship to and we will praise అని కీర్తనలు యాభై ఇరవై మూడు నువ్వు చెప్పాలా? Always you to tell. నాకు say after me, fifty and verse twenty three. I declare that I am the light of the world in Jesus name. Glory be to God. I declare that I can do all things through Christ in Jesus name. Glory be to God. I declare on my path there is prosperity in the name of Jesus. Glory be to God. I declare that I shall not die, but live to glorify, to proclaim the works of the Lord. Glory be to God. In the name of Jesus, I declare when I go out, I am preserved. When I come in, I am preserved. In the name of Jesus, I declare no weapon fashioned against me shall prosper. In the name of Jesus, glory be to God. I declare, as for me, me and my family, we shall serve the Lord in the name of Jesus. Glory be to God. You have to tell like this. మా భర్త సేవ చేయాలని కోరు కోరుకుంటే అపవాది కోరుకోదు. నువ్వు చెప్పాలా, నా కొడుకు కూడా దేవుని సేవ చేయాలని నేను కోరుకుంటే కాదు, అపవాది ఉంది బయట. You have to say, I declare in Jesus name, as per me and my family, we will pray, serve the Lord in Jesus name. Glory be to God. ఇది స్తోత్రం. అది చెప్పినాడు ఏమని హెబ్రీస్లో, ఆయన జీవఫలం అనగా ఆయన నామమునకు జీవఫలం అర్పించాల. స్తుతి యాగము అర్పించేవాడిని ఎట్లా అర్పించాలో చెప్పిన నేను కూర్చొని. ఇప్పుడు ఏదైనా పాట స్తోత్రం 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 అని ఏదైనా పాట ఉందా భూమి మీద? మరి ఉండాలి కదా.
స్తోత్రం చెల్లింతుము గాఢంధకారములో అంటే స్క్రిప్చర్స్ని చెప్పి నీకోసం యేసునామములో దేవునికి స్తోత్రం చెల్లించాలి. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణను కనపరచుచున్నట్లు. నాకు నిన్న ఎంత సంతోషం అనిపించిందంటే, Sumanth was in the examination hall, money came into my account and I transferred it. స్తుతి యాగము అర్పించువాడు వాడే నన్ను మహిమపరచుచున్నాడు.